Audio Jungle.
అవును, బాయ్ బాయ్. అవును, అవును, మీ గురించి చాలా బాగా చెప్తుంటారు. వాళ్ళు వీళ్ళనిలే అందరినీ సార్ తప్పకుండా జనసేన పార్టీ టీడీపీ ఉమ్మడి అభ్యర్థి అంటూ గెలిపించుకొని జనసేన టీడీపీ కలిసి పోటీ చేస్తాం. మీ అందరికి అండగా ఉంటాం. నమస్తే ఈసారి సపోర్ట్ చేయండి. చూసారు జగన్ కలిసి పోటీ అందరు డిసైడ్ అయిపోయినారు, కాకపోతే మా బాధ్యత వచ్చి చెప్పాలి. సో తప్పకుండా ఆలోచించు.
వాళ్ళు మాటలు లేవండి సార్, ఓన్లీ ఓట్లే.
मालूम है ना, शादी मुबारक निकाल दिया, रमजान तोहफा निकाल दिया, इस्लामिक बैंक नहीं लेके आया, अभी देशी विद्या निकाल दिया। तो जरूर इस बार जनसेना टीडीपी मिलके जा रहे, जगन को हराना, जगन को घर को भेज देना। तो इसलिए
వర్ధిల్లాలి జనసేన తెలుగుదేశం పార్టీ ఐక్యత, వర్ధిల్లాలి జనసేన, వర్ధిల్లాలి జనసేన తెలుగుదేశం పార్టీ ఐక్యత, వర్ధిల్లాలి
మనం ప్రశాంతంగా ఉండాలంటే కరెక్ట్ కదా. కరెంట్ ఛార్జీలు పెరిగిపోయినాయి, దోమల సమస్య ఎక్కువైపోయింది, క్రైమ్ ఎక్కువైపోయింది, పింఛన్లు తీసేస్తున్నాడు, రేషన్ కార్డులు తీసేస్తున్నాడు. సో మిగతాలో కూడా అందరికీ చెప్పండి, జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థి ఎవరు ఉంటారు? పిల్లల భవిష్యత్తు అంతా దాని మీద ఆధారపడి ప్లీజ్ do support అండి. మిగతా వాళ్ళు కూడా అందరికీ చెప్పండి.
ఐక్యత, జిందాబాద్ జనసేన పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి మణికంఠ రెడ్డి గారి నాయకత్వం. Hello A P, hello A P, hello A P.
కార్యక్రమం అదేవిధంగా భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం జనసేన పార్టీ టీడీపీ కలిసి యాభై రెండో డివిజన్లో మనం ఇక్కడ ఘనంగా నిర్వహించుకుంటున్నాము. టీడీపీ పార్టీ నుంచి వెంకయ్య గారు, అదేవిధంగా రియాజ్ గారు, టీడీపీ ఇన్ఛార్జ్ ప్రెసిడెంట్ గారు పాల్గొంటున్నారు. అదేవిధంగా మా యాభై రెండో డివిజన్ ఇన్ఛార్జ్ షఫీ గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఈ జనం కోసం జనసేన కార్యక్రమం భవిష్యత్తు కార్యక్రమం మీద గడప గడపకి వెళ్తుంటే జనాలు ఒకటే చెప్తున్నారు, ప్రజలు ఒకటే చెప్తున్నారు, మాకు ఈ వైసీపీ పాలన మాకు ఇంకొద్దు, ఈ ఐదు సంవత్సరాలు ఈ రాక్షస పాలనలో మేము బతకలేకపోయినాము, ఎక్కడ చూసినా వీళ్ళు ఇష్టం వచ్చినట్టు దౌర్జన్యాలు, దోపిడీలు తప్ప ఇంకేమీ లేవు. నిత్యావసర వస్తువులు కూడా ఆకాశానికి అంటుకుంటున్నాయి. అదేవిధంగా దోమల సమస్య అయితే విపరీతంగా దోమలు ఉన్నాయి, మందు కూడా సరిగ్గా కొట్టలేకపోతున్నారు. అదేవిధంగా ఎక్కడ చూసినా క్రైమ్ ఎక్కువైపోయింది అంటున్నారు. ఈ యాభై రెండో డివిజన్లో కూడా ఎక్కువ శాతం కానీ మైనారిటీస్ కానివ్వండి, బీసీ సోదరులు ఎక్కువ ఉన్నారు. అసలు ఈ వైసీపీ ప్రభుత్వం కానీ జగన్మోహన్ రెడ్డి కానీ కేవలం మాటలకే పరిమితం అవుతున్నారు. ప్రతి సభలో నా ఎస్సీ, నా బీసీ, నా మైనారిటీ సోదరులు అంటున్నాడు, కానీ నిజంగా వాళ్ళందరినీ మోసం చేస్తున్నారు అంటున్నారు. మైనార్టీ సోదరులకు కూడా రంజాన్ తోఫా ఇవ్వటం లేదు, అదేవిధంగా షాదీ ముబారక్ ఇవ్వటం లేదు, అదేవిధంగా ఇస్లామిక్ బ్యాంక్ తీసుకొని వస్తే ఇస్లామిక్ బ్యాంక్ తీసుకురావటం లేదు, అదేవిధంగా విదేశీ విద్య అంటున్నారు, విదేశీ విద్య కూడా ఆపేస్తున్నారు. నిజంగా బీసీ కార్పొరేషన్లలో కూడా ఎంతోమంది బీసీ సోదరులకి మాకెవరికి నిధులు రావటం లేదు, నిధుల్లో నిధుల నుంచి మాకెక్కడికి ఉపాధి అవకాశాలు కూడా కలగటం లేదు. యాభై ఆరు బీసీ కార్పొరేషన్లు పెట్టారు, కానీ ఎక్కడ కూడా వాటిల్లో డబ్బులు లేవు. ఈ మాయ మాటలు, జగన్ మాయ మాటలు మేము ఇంకా నమ్మబోము. తప్పకుండా ఈ వచ్చే ఎన్నికల్లో మాత్రం జగన్మోహన్ రెడ్డికి తప్పకుండా బుద్ధి చెప్తాం, ఈ వైసీపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్తాము, డిపాజిట్లు కూడా రానికుండా చేస్తాం. అదేవిధంగా జనసేన పార్టీ టీడీపీ నుంచి ఉమ్మడి అభ్యర్థి ఎవరు ఉంటారో భారీ మెజార్టీతో మేము నెల్లూరు నుంచి గెలిపించుకుంటామని ప్రతి ఒక్కరు చెప్తున్నారు. అంటే ప్రజల్లో ఎంత మార్పు వచ్చింది, అదేవిధంగా ప్రజల్లో ఈ వైసీపీ ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత ఉందో అర్థమవుతుంది. తప్పకుండా ప్రజలు కూడా ఆలోచించాలా, ప్రజలు కూడా ఒక మంచి నిర్ణయం తీసుకొని జనసేన పార్టీ టీడీపీ ఉమ్మడి అభ్యర్థిని గెలిపించుకోవాలా. రాబోయే ఎన్నికలు మరొకసారి చెప్తున్నా, మన భవిష్యత్తు, మన రాష్ట్ర భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు, అందరి భవిష్యత్తు ఎన్నికల మీద ఆధారపడి ఉంది. తప్పకుండా అందరూ ఆలోచించి ఓటేయండి. ఇంకొకసారి మాత్రం ఈ జగన్ మాయ మాటలు మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో ఎవరు కూడా ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరని కూడా నేను మరొకసారి తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.
యాభై రెండో డివిజన్ రంగనాయకులపేట పరిసర ప్రాంతాల్లో జనం కోసం జనసేన మరియు భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీ శ్రేణులు, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ వెంకయ్య యాదవ్ గారు, అదేవిధంగా రియాజ్ గారు, పిగిలం సుధీర్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా జనసేన పార్టీ నగర డివిజన్ యాభై రెండో డివిజన్ షఫీ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వహించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా గత సంవత్సరంన్నర పైనుంచి మేము రోజు చెప్తున్న విధంగా ఈరోజు మేము జనాల్లోకి వెళ్తుంటే నిత్యం ప్రజలు ఏదో ఒక సమస్యతో మా దగ్గరికి వచ్చి వాళ్ళు ఈ సమస్యల గురించి వాళ్ళు చెప్పడం, నిజంగా ఈ నెల్లూరు నగరంలో ఇన్ని సమస్యలు ఉన్నాయా అని చెప్పి మాకు ఈ ప్రాంతంలో పర్యటిస్తుంటే తెలిసింది. ఇక్కడ రంగనాయకులపేట పరిసర ప్రాంతం పది సంవత్సరాల క్రితం ఏ విధంగా ఉందో అదేవిధంగా ఈ రోజుకి చిన్న మార్పు కూడా లేకుండా ఇలాగే ఉంది. ఇటో పక్క వారధి నిర్మించారు. వారధి వల్ల నెల్లూరులోకి వచ్చే వాహనాలు, ఇటుపక్క బాంబే హైవే నుంచి వచ్చే వాహనాలన్నీ రంగనాయకులపేట మీదుగా రావడం, ఇక్కడ ట్రాఫిక్ నియంత్రణ చర్యలు తీసుకోకపోవడం, ఇక్కడ పరిసర ప్రాంతాల్లో గుడి చిత్రకూటం, ఇక్కడ అదేవిధంగా ఇక్కడ ముస్లిం ముస్లిమ్స్ కూడా ఎక్కువ నివసించే ప్రాంతం ఇది. ఇక్కడ చిన్నపిల్లలు ఆడుకునే ప్రాంతం, ట్రాఫిక్ నివారణ ఎక్కువ ఉంది. అదేవిధంగా దోమల బడద ఎక్కువగా ఉంది. కానీ వీటిలన్నింటినీ ప్రభుత్వాలు విస్మరించాయి. కేవలం వాళ్ళ టికెట్ల గోల్లో తప్ప ఇక ప్రజల్ని పట్టించుకునే పాపాలు కూడా ఈరోజు పోవడం లేదని చెప్పి ప్రజలు వారంతటా వారే ముందరకు వచ్చి నిజంగా ఈ బాధలన్నీ తెలియజేస్తుంటే నిజంగా వాళ్ళే చెప్తున్నారు, జనసేన తెలుగుదేశం పార్టీల్ని మేము ఖచ్చితంగా స్వాగతిస్తున్నాం. ఈసారి మీ ఉమ్మడి ప్రభుత్వానికి ఓటేస్తాం, అభివృద్ధిని సాధించుకుంటామని చెప్పి ప్రజలు ముందరకొచ్చి తెలియజేయడం నిజంగా చాలా ఆనందంగా ఉందని చెప్పి, రానున్న రోజుల్లో పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఆంధ్ర రాష్ట్రంలో జనసేన తెలుగుదేశం ఉమ్మడి ప్రభుత్వాన్ని గెలిపించుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జై జనసేన.
మీరు మీరు ఎవరొక్కరు మాట్లాడండి.
మరియు తెలుగుదేశం ఉమ్మడి ఉమ్మడిగా ఈరోజు ప్రచారం చేయడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు, చంద్రబాబు నాయుడు గారి ఆశయాలు కలవటము, ఈ జనసేన నాయకులు, తెలుగుదేశం నాయకులు అందరూ మేము ఈరోజు వాళ్ళిద్దరి ఆశయాలకు అనుకూలంగా కష్టపడి ఉమ్మడిగా పనిచేస్తామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఇక్కడ యాభై రెండో డివిజన్లో ఉన్న మణికాంత్ గారు అలాగే టీడీపీ అందరూ కలిసి వచ్చారు. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ వచ్చి దోమలు ఎక్కువ ఉన్నాయి. ఈ పార్టీలో తిరుగుతున్నాం, ఆ పార్టీలో తిరుగుతున్నాం, ఓకే అవన్నీ తీసేయండి. ముందు ప్రజల సమస్య మీద పట్టించుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.